నంద్యాల విద్యుత్ కార్యాలయంలో విజయదశమి పండుగ సందర్భంగా పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఫ్రెండ్స్ సెటిల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో సెటిల్ టోర్నమెంట్ పోటీలు నిర్వహించడం జరుగుతుందని, ఈ సందర్భంగా విజయదశమి సందర్భంగా సెటిల్ టోర్నమెంట్ మెన్స్ డబుల్ పోటీలు నిర్వహిస్తున్నామని ఫ్రెండ్స్ అసోసియేషన్ అధ్యక్షులు మద్దిలేటి అధ్యక్షులు చంద్రశేఖర్ రెడ్డి శ్రీనివాసులు అన్నారు. ఈ సందర్భంగా విజయదశమి సెటిల్ టోర్నమెంట్ సంబంధించి కరపత్రాలు విడుదల చేశారు. అధ్యక్షులు మద్దిలేటి అధ్యక్షులు చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ కరెంట్ ఆఫీస్ ఆవరణంలో పద్దెనిమిదవ ఛాలెంజ్ క్యాప్ పోటీలు నిర్వహించడం జరుగుతుందని, సెటిల్ పాల్గొనాలని ఆసక్తి ఉన్నవారు పేర్లు నమోదు చేయించుకోవాలని, నాలుగో తేదీ పన్నెండు గంటల లోపల పేర్లు నమోదు చేయించుకోవాలని, సాయంకాలం ప్రారంభం కావడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఫ్రెండ్స్ సెటిల్ అసోసియేషన్ సభ్యులు బ్రహ్మానందరెడ్డి, రంగారెడ్డి, చంద్రబాబు ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
నంద్యాల పట్టణ క్రీడాకారులకు, షటిల్ క్రీడాకారులకు, క్రీడాభిమానులందరికీ కూడా ముందస్తుగా విజయదశమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ప్రతి సంవత్సరం కరెంట్ ఆఫీస్ ఆవరణలో ఛాలెంజ్ కప్ టోర్నమెంట్ నిర్వహిస్తున్నాము గత పదిహేడు సంవత్సరాలుగా. అలాగే ఈ పద్దెనిమిదో సంవత్సరం కూడా అదేవిధంగా అందరి సహాయ సహకారాలతో మేము ఛాలెంజ్ కప్ టోర్నమెంట్ నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా సహ- సహకరించి ఈ టోర్నమెంట్ను దిగ్విజయం చేయాలని చెప్పి కోరుకుంటున్నాను. వచ్చే నెల ఐదు, ఆరు, ఏడు తారీఖుల్లో, శని శు- నాలుగు, ఐదు, ఆరు ఆరు తారీఖుల్లో టోర్నమెంట్ నిర్వహించదలిచాము. కాబట్టి అందరూ సహకరించి twenty plus, thirty plus, forty plus, fifty plus, sixty plus ఈ విభాగాల్లో టోర్నమెంట్ నిర్వహిస్తాము. కాబట్టి అందరూ క్రీడాకారులందరూ ఉత్సాహంగా పాల్గొని ఈ టోర్నమెంట్ను దిగ్విజయం చేయాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నంద్యాల ప- పట్టణంలో ఉన్నటువంటి అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి షటిల్ క్రీడాకారులకు, క్రీడాభిమానులకు అందరికీ కూడా విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. యథావిధిగా గత పదిహేడు సంవత్సరాల నుండి కరెంట్ ఆఫీస్లో నిర్వహిస్తున్నటువంటి friends shuttle challenge cup tournament ఈ పద్దెనిమిదో సంవత్సరం కూడా నిర్వహించడంకి నిర్వహించాము. ఈ కే- ఈ టోర్నమెంట్లో twenty plus, thirty plus, forty plus, fifty plus and sixty plus age గ్రూపులకు అందరికీ నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఆ ఏజ్ గ్రూపుల వాళ్ళందరూ ఉత్సాహంగా పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా గత పద్దెనిమిది సంవత్సరాలుగా కరెంట్ ఆఫీస్లో మాకు క్రీడాకారులను ప్రోత్సహిస్తున్నటువంటి ఈ శ్రీనివాస్ రెడ్డి గారికి, అదేవిధంగా కాంపౌండ్ ఏఈ గారికి, అదేవిధంగా కరెంట్ ఆఫీస్ ఉన్నతాధికారులకు అందరికీ కూడా విజయ విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తూ వాళ్ళ వాళ్ళ ప్రోత్సాహానికి అభినందిస్తూ ఉన్నాము. క్రీడాకారులందరూ పాల్గొని విజయాన్ని విజయవంతం చేయవలసిందిగా మనస్ఫూర్తిగా అందరినీ ఆహ్వానిస్తూ ఉన్నాం.